Hi friends, today special Madhavi Latha kitchen వ్లాగ్స్లో పులిహోర. పులిహోర అనేది ఆంధ్ర వంటకాల నుండి ఒక ప్రసిద్ధ సాంప్రదాయ బియ్యం వంటకం. ఒక బాండి తీసుకొని దానిలో వేడి నీళ్ళు పోసి చింతపండు వేసి ఉడకబెట్టాలి. కొంచెం పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి, పసుపు కొంచెం, ఉప్పు, బెల్లం కొంచెం, ఎక్కువ వేయకూడదు, స్వీట్ వస్తుంది మళ్ళీ, కొంచెమే వేసుకోవాలి. రెడీ అయింది చూసారా, టుడే స్పెషల్. ముందుగా ఉడికించిన అన్నం, తెల్లని అన్నం పక్కన పెట్టుకోవాలి, ఉడికించుకొని సైడ్ పెట్టుకోవాలి. అది ఆరాలి మొత్తం, ఒక ప్లేట్లో వేసుకొని ఆరనియ్యాలి. వెనక ఫస్ట్ చింతపండు పులిహోర పెట్టేవాళ్ళు ఫంక్షన్లో, ప్రతి ఫంక్షన్లో వెనకటి నుంచి, పురాతన కాలం నుంచి చింతపండు పులిహోర ఫేమస్. ఒక బాండి తీసుకొని దానిలో ఆయిల్ పోసి పోపు దినుసులు వేసుకోవాలి. పోపు పెట్టుకోవాలి కదా, వేరుశనగ పప్పులు వేసుకుందాం. గుమ్మ గుమ్మలాడుతుంది పప్పులు వేసేసరికి, ఆల్రెడీ వచ్చేసింది పులిహోర స్మెల్. ఎండుమిర్చి, నిమ్మకాయ కంటే చింతపండు టేస్ట్గా ఉంటుంది, నిమ్మకాయ తొందరగా అవుతుంది. తాజా కరివేపాకు. ఫంక్షన్లో, దేవాలయాల్లో, టెంపుల్లో కంపల్సరీగా పులిహోర ప్రసాదం ఇస్తారు, పులిహోర ప్రసాదం పెడతారు. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంగువ కూడా వేసుకోవచ్చు, కొంచెం పసుపు వేసాము, కొంచెం ఇంగువ. పండుగలు లేదా మతపరమైన వేడుకల సమయంలో ప్రత్యేకంగా తయారు చేయబడుతుంది పులిహోర. దేవతలకు కూడా సమర్పిస్తారు ఇది పులిహోరని. రెడీ అయ్యింది పోపు, అన్నం కూడా ఆరింది చూడండి, రెడీ అయింది. చింతపండు పచ్చిమిర్చి ఉడకబెట్టుకుంది, రెడీ అయింది. పోపు రెడీ అయింది. ఈజీ. నిమ్మకాయది కంటే చింతపండుదే బాగుంటుంది. ఆరిన అన్నంలో మనం ఆ చింతపండు పేస్ట్ వేసుకోవాలి, వేసి కలపాలి. వెనక ప ప్రతి ఫంక్షన్లో ఎక్కువగా ఈ పులిహోరే పెట్టేవాళ్ళు, ముందు రోజే వండేవాళ్ళు. పెద్ద పెద్ద ఫంక్షన్లో ముందు రోజు రెడీ చేసి, చింతపండుది పాడవదు రెండు రోజులు ఉన్నా. ఎక్కడికన్నా వెళ్తున్నా మనం ట్రైన్లో కూడా ఎక్కువగా పులిహోరే తీసుకెళ్తారు చూడండి. ఇప్పుడు ఈ మధ్య కొత్త రకాల వంటలు వచ్చినాయి, కానీ ఎప్పటికీ ఫ్యా ఓల్డ్ కాదు, న్యూ కాదు, చింతపండు పులిహోర బాగుంటుంది. రెడీ అయింది గుమ్మగుమ్మలాడే చింతపండు పులిహోర. దీనికి పెరుగు చట్నీ చేసుకుంటే కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఆనియన్స్ పెరుగు చట్నీ వేసుకొని తింటే దేవతలకు కూడా ఎంతో ఇష్టం పులిహోర.